ఆఫ్రికా దేశమైన జాంబియా మాజీ అధ్యక్షుడు ఎడ్గర్ లుంగు ఇటీవల కన్నుమూశారు. అయితే ఆయన అంత్యక్రియలపై 20 రోజులుగా సందిగ్ధత కొనసాగుతూనే ఉంది. అధికారికంగా నిర్వహిస్తామని జాంబియా ప్రభుత్వం ఓవైపు, దక్షిణాఫ్రికాలో ప్రైవేటుగా నిర్వహించుకుంటామని ఆయన కుటుంబ సభ్యులు మరోవైపు వాదిస్తున్నారు. ఈ క్రమంలో ఇవి ఇప్పటికే రెండుసార్లు వాయిదా పడ్డాయి. ఈ వివాదం కాస్త కోర్టుకు చేరింది. తుది నిర్ణయం వచ్చే వరకు అంత్యక్రియల్ని జరపవద్దని న్యాయస్థానం తాత్కాలిక ఆదేశాలు ఇవ్వడంతో మరోసారి నిలిచిపోయాయి. పేట్రియాటిక్ ఫ్రంట్ నేత ఎడ్గర్ లుంగు 2015-21 మధ్యకాలంలో జాంబియా అధ్యక్షుడిగా పనిచేశారు. ఇటీవల అనారోగ్యానికి గురైన ఆయన జూన్ 5న దక్షిణాఫ్రికాలోని ఓ ఆసుపత్రిలో కన్నుమూశారు. అయితే అంత్యక్రియలు ఎక్కడ నిర్వహించాలనే విషయంపై వివాదం నెలకొంది. తన అంత్యక్రియలకు ప్రస్తుత అధ్యక్షుడు హిచిలేమా హాజరు కాకూడదని లుంగు గతంలో స్పష్టంగా చెప్పినట్లు పేర్కొన్న ఆయన కుటుంబ సభ్యులు వీటిని దక్షిణాఫ్రికాలో చేయాలని నిర్ణయించారు. ఇందుకోసం జోహన్నెస్బర్గ్లోని ఓ ప్రైవేటు శ్మశాన వాటికలో ఏర్పాట్లు చేశారు. లుంగుకు చెందిన పార్టీ నేతలు కూడా ఇక్కడకు చేరుకున్నారు. అయితే లుంగు అంత్యక్రియల్ని అధికారికంగా నిర్వహిస్తామని, ప్రస్తుత అధ్యక్షుడు హిచిలేమా సారథ్యంలోనే ఇవి కొనసాగుతాయని జాంబియా ప్రభుత్వం చెబుతోంది. తాజాగా జూన్ 25న అంత్యక్రియల కార్యక్రమం మొదలయ్యే గంట ముందు వాటిని నిలుపుదల చేయాలని కోరుతూ దక్షిణాఫ్రికా కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. మాజీ అధ్యక్షుడి అంత్యక్రియలు జాంబియా చట్ట ప్రకారం ప్రభుత్వ లాంఛనాలతో జరగాల్సిందని తెలిపింది. గతంలో చనిపోయిన అధ్యక్షుల్ని ఖననం చేసిన శ్మశాన వాటికలోనే లుంగు కోసం సమాధిని సిద్ధం చేశామని, దేశ ప్రయోజనాల్ని దృష్టిలో ఉంచుకోవాల్సి ఉందని పేర్కొంది. ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయస్థానం తదుపరి విచారణను ఆగస్టుకు వాయిదా వేసింది. అయితే ఆలోపే ఇరు వర్గాలు ఏకాభిప్రాయానికి వచ్చే అవకాశం ఉందని అక్కడి రాజకీయ వర్గాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. పేట్రియాటిక్ ఫ్రంట్ నేత Edgar Lungu, United Party for National Development నేత హకైండే హిచిలేమా మధ్య సుదీర్ఘకాలంగా వైరం కొనసాగుతోంది. 2016 అధ్యక్ష ఎన్నికల్లో హిచిలేమాను ఓడించిన లుంగు పాలనా పగ్గాలు చేపట్టారు. అనంతరం అధ్యక్షుడి కాన్వాయ్కు దారివ్వలేదన్న అభియోగాలపై నమోదైన కేసులో హిచిలేమా 4 నెలలు జైలుకెళ్లారు. దీనిపై అంతర్జాతీయంగా తీవ్ర విమర్శలు రావడంతో వెనక్కి తగ్గిన ప్రభుత్వం ఆయనపై అభియోగాల్ని ఉపసంహరించుకోవడంతో హిచిలేమా జైలు నుంచి విడుదలయ్యారు. అనంతరం 2021 ఎన్నికల్లో లుంగును ఓడించి హిచిలేమా అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు.